హాయ్ అండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. మనం dhanurmasamm అండి, thiruppavai చదువుతున్నాము. ఈరోజు 23వ రోజులోకి వచ్చేసాము. 23వ పాసురం చదవాలి. ఫస్ట్ సేవాకాలంతో స్టార్ట్ చేస్తాము. అల్వార్ తిరువడిగళే శరణం. శ్రీశైలేశ దయాపాత్రం ధీభర్త్యాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. యో నిత్యమచ్యుత పదాంబుజరుగ్మయుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతోస్య దయైక సింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతాపితా యువతయస్థనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం. ఆద్యస్తి న కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. భూతం పరచ్చ మహదాహ్వయ భట్టనాథ శ్రీభక్తిసార కులశేఖర యోగి వాహాన్ భక్తాంగ్రిరేణు పరకాల యతీంద్ర మిశ్రాన్ శ్రీమత్పరాంకుశ మునిం ప్రణతోస్మి నిత్యం. సేవాకాలం శ్లోకం అయిందండి. ఇప్పుడు మనం godadevi నమస్కార శ్లోకం చదువుదాము. నీళాతుంగస్తన గిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం సంస్కృతి సత్శిరసిద్ధమధ్యాపయాంతి సోచిష్టాయాం సజనిగళితం యా బలాత్కృత్య భుక్తే గోదా తస్యై నామ ఇదమిదం భూయ ఏవాస్తు వాయః భూయః. నీలాదేవి వక్షస్థలమనే గిరులయందు సుఖముగా నిద్రించుచున్న శ్రీకృష్ణుని మేల్కొలిపి శృతులకు శిరస్థానమైన ఉపనిషత్తులలో చెప్పబడిన రహస్య సిద్ధాంతములను మనకు తెలియపరచుచు తాను ధరించిన మాలలతో భగవంతుని బంధించి అతని కృపకు పాత్రురాలైన godadevi కి నా నమస్కారములు. ఇప్పుడు 20 23వ పాసురం అండి ఇప్పుడు. మారిమలై ముళంగిల్ మన్నిక్కిడందు ఉరంగం சீரிய சிங்கர் வித்து தீ விழித்து வேறு மயிர் பொங்க வெப்பாடும் பேருந்துதறி மூறி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு போதிரு மா போலே நீ பூவண்ணா உன் கோயில் நின்றிங்கனே போந்தருளி கோப்புடைய சீரிய సింగాపనత్తిరుందు యాం వంద కార్య మారాయిందరులేలో రెంబావాయ్. ఇప్పుడు దీనికి భావం చదువుదామండి. భావం: పర్వత గుహలో వర్షాకాలమున కదలక మెదలక పరును నిద్రించుచున్న శౌర్యం గల సింహము మేల్కొని తీక్షణమగు చూపులను అటు ఇటు చూచి ఒక విధమగు వాసన గల తన ఒంటి వెంట్రుకలను నిగుడునట్లు చేసి అన్ని వైపులకు దొర్లి దులుపుకొని వెనుకకు ముందుకు శరీరమును చాపి గర్జించి గుహ నుండి బయటకు వచ్చినట్లు, ఓ అతసీ పుష్ప సువర్ణ, నీవు నీ భవనము నుండి ఇట్లే బయటకు వేంచేసి రమణీయ సన్నివేశము గల లోకోత్తరము సింహాసనమును అధిష్ఠించి మేము వచ్చిన కార్యమును ఎరుంగ ప్రార్థించుచున్నాము. వివరణ: అనన్య గతికలమై వచ్చి నిన్ను ఆశ్రయించినాము, కటాక్షింపుము అని గోపికలు ప్రార్థించగా శ్రీకృష్ణుని మనసులో చాలా బాధ కలిగెను. నీలాదేవిని ఆశ్రయించి ఆమె ద్వారా నన్ను ఆశ్రయించిన వారిని నేనే ముందుగా వెళ్ళి సాయపడి రక్షింపవలసి ఉండగా వేరొక గతి లేని వారమని దైన్యముగా పలుకున్నట్లు ఉపేక్షించి తినే ఎంత తప్పు చేసి తిని అని కృష్ణుడు చాలా నొచ్చుకొనెను. స్త్రీలు ఇంట బాధపడుచుండగా ఊరకుండుట న్యాయము కాదు అని కృష్ణుడు బాధపడి ఏమి కావాలనో తెలపండి అని గోపికలను అడిగెను. గోపికలు తమ మనోరథము రహస్యముగా విన్నవించుటకు అంగీకరింపక సభామండపమున విన్నవించవలెనని ఆస్థాన మండపమునకు వేంచేసి తమ కోరికను పరిశీలింపవలెనని ఈ పాశ్రమున కోరుచున్నారు. ఇప్పుడు తెలుగు కూడా చదువుదామండి. మారిమలై. శ్రీరంగా జయ శ్రీరంగా, శ్రీరంగా జయ శ్రీరంగా, శ్రీరంగా జయ శ్రీరంగా, శ్రీరంగా జయ శ్రీరంగా. వర్షాకాలము పర్వత గుహలో మేల్కొను సింహము రీతిగా నీ సేనా గృహము నుండి ఈ మణి మండపమునకు వేంచేయు. జయ ప్రథమ సింహాసనముపై కూర్చుండి మా కార్యమును విచారించి కృపచేయను మాయని ప్రార్థన చేసిరి గోపికలు. శ్రీరంగా జయ శ్రీరంగా, శ్రీరంగా జయ శ్రీరంగా, శ్రీరంగా జయ శ్రీరంగా, శ్రీరంగా జయ శ్రీరంగా. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీరేమనుకుంటున్నారో కామెంట్స్ పెట్టండి. Thank you very much for watching.